Preview, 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 preview.
మాతాకి జై. రంగంపేట గ్రామ ప్రజల ఆడపడుచుల, అన్నతమ్ముళ్ళ, అక్క చెల్లెమ్మల అందరి సంపూర్ణ సహకారంచే దుర్గా భవాని నవరాత్రి ఉత్సవాలు దేదీప్యమానంగా నిర్వహించబడతా ఉన్నాయి. మీ అందరి సహకారం చేత ఈ సంవత్సరం ఇరవయవ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగింది. ఇరవయవ సంవత్సరంలో విజయవంతం అవుతుంది అంటే ఇది అందరి సహకారమే, ఏ ఒక్కరి వల్ల కావడం కాదు. అందరు సహకరిస్తేనే ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, నైతికంగా ధైర్యాన్ని ఇస్తూ ముందుకు పంపిస్తున్నటువంటి మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు సమర్పిస్తూ ఉన్నాం. మరి మన రంగంపేటలో నిర్వహించబడే దుర్గాభవాని ఉత్సవాలు మనందరి ఉత్సవాలు, ఏ ఒక్కరియో కాదు. మరి మనందరి ఉత్సవాలలో మనందరం కూడా భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఎవ్వరు కూడా ఇవి మా ఉత్సవాలు కాదు, మా వాడకట్టుకు జరగట్లేదు అనే భేదభావం లేకుండా హనుమాన్ మందిరం వద్ద నిర్వహించే కార్యక్రమాలన్నీ కూడా మన రంగంపేట గ్రామ ప్రజలందరి కార్యక్రమాలే కాబట్టి దయచేసి రంగంపేట గ్రామంలో ఉన్న అన్ని యువజన సంఘాల తమ్ముళ్ళు, వినాయక మంటపాల తమ్ముళ్ళు, యువజన సంఘాల తమ్ముళ్ళు, కుల సంఘాల పెద్దలు, గ్రామ నాయకులు అందరూ కూడా, పెద్దలు, పిల్లలు, ఆడపడుచులు, డ్వాక్రా గ్రూప్ మహిళలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని మీ కార్యక్రమంగా భావించి ప్రతిరోజు హనుమాన్ మందిర్ వద్ద మూడవ తారీఖు నుండి పదకొండవ తారీఖు వరకు నిర్వహించబడే ప్రతి కార్యక్రమంలో కూడా మీరందరూ ఉత్సాహంగా పాలు పంచుకొని మరి కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ప్రతిరోజు జరిగే ప్రతి కార్యక్రమాన్ని మీకు కరపత్రం ద్వారా తెలియజేస్తాం. ఈరోజు అందరి సహకారం చేత ఈ కరపత్రం విడుదల చేయడం జరుగుతూ ఉంది. కరపత్రంలో ఉన్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సజావుగా నిర్వహించడానికి మీ అందరి సహకారం ఎంతైనా అవసరం. అలాగే ప్రతిరోజు రాత్రి నిర్వహించబడే కార్యక్రమాలన్నీ ఖచ్చితంగా ఆరు గంటలకే ప్రారంభమవుతాయి. పూజా కార్యక్రమాలు ఉంటాయి, ప్రసాద వితరణ ఉంటుంది, డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటాయి, హరికథ కార్యక్ర కార్యక్రమాలు ఏమన్నా ఉంటే ఉంటాయి, భజన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమాలు మనవిగా భావించి భేదభావం లేకుండా, చిన్న పెద్ద లేకుండా, వేరే ఆలోచన ఏమీ లేకుండా, మంచి ఆలోచనతో మా తమ్ముళ్ళంతా కూడా మీరంతా సనాతన ధర్మాన్ని కాపాడుతూ వస్తున్నారు కాబట్టి అలాగే ఈ కార్యక్రమాలను మున్ముందు కూడా మీ అందరి సహకారం చేత ముందుకు తీసుకువెళ్ళాలని మీ అందరి చేత పేరు పేరున ప్రార్థిస్తూ, మీ అందరికీ మరొకసారి మీ బిడ్డగా పాదాభివందనాలు సమర్పిస్తూ, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.